Hi viewers, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా బాగుండాలని, మన ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వాలని మీరందరూ కూడా కోరుకోండి. మన Padhu life skills family members అందరి సపోర్ట్ ఉంటేనే మన ఛానల్ ఇంకా ముందు ముందుకి వెళ్ళగలదు. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు దీపావళి రోజు బాగా ఎంజాయ్ చేశారా మీరందరూ? స్వీట్స్ అన్నీ చక్కగా చేసుకొని ఇంట్లో బాగా. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. దీపావళి ఎందుకు జరుపుకుంటారు, అసలు దీపావళి అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు దీపావళి అంటే మనకి పురాణాల్లో రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఒక విధంగా చూసుకున్నట్లయితే రామాయణంలో రాముడు రావణాసురుణ్ణి సంహరించి అయోధ్యకి సీతను తీసుకొని అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు, ఆ రోజు అయోధ్యలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీపావళి జరుపుకున్నారని ఆ విధంగా కొన్ని పురాణాల్లో చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆ అసుర నక్షత్రంలో నరకాసురుడు అనే రాక్షసుడు జన్మించి అతడు ఒక వరం పొంది, ఆ వరము ఏంటంటే తన తల్లి చేతిలోనే తను మరణించేటట్లు ఒక వరం పొందాడని, ఆ వరం యొక్క గర్వంతో ప్రజలందరినీ కూడా హింసిస్తున్నాడని చెప్పేసి ఆ ప్రజలందరూ కూడా ఏం చేశారంటే శ్రీ శ్రీహరి దగ్గరికి వెళ్ళి నరకాసురుడు మమ్మల్ని హింస పెడుతున్నాడు, ఆ హింస నుండి నువ్వే రక్షించాలని చెప్పేసి వేడుకున్నప్పుడు అప్పుడు ఏం చేశారు, మళ్ళీ మరొక ద్వాపరంలో శ్రీహరి శ్రీకృష్ణుడు అవతారంగా మారి ఆ సత్యభామ శ్రీకృష్ణుడు ఇద్దరు కలిసి ఆ నరకాసురుణ్ణి సంహరించారనమాట. ముందు శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసినప్పుడు మూర్ఛపోతాడు, ఎందుకంటే కృష్ణుడి చేతిలో కాదు కదా తన మరణం ఉంది. అందుకని తర్వాత తను మూర్ఛపోయినప్పుడు సత్యభామ మళ్ళీ యుద్ధం చేస్తుంది. అప్పుడు యుద్ధం చేసి ఆ నరకాసురుణ్ణి చంపేస్తుంది అనమాట. అట్లా నరకాసురుణ్ణి చంపిన తర్వాత ఆ తర్వాత రోజున దీపావళిని జరుపుకోవటం అనేది జరిగింది. ఈ విధంగా మనకి రకరకాల కథలుగా చెప్తూ ఉంటారు దీపావళి ఎట్లా అని. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా జరుగుతుందానని, మళ్ళీ అమృతం కోసం క్షీర సముద్రాన్ని మదించినప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించిన రోజని, ఈ విధంగా మనం పురాణాల్లో చూస్తే చాలా రకాలుగా మనకి కనిపిస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా దీపావళి అనేది వెలుగులు, మన జీవితాల్లో వెలుగులు నింపేటువంటి రోజు, అంటే అధర్మంపై ధర్మం గెలిచిన రోజు అని మనం భావించి ఆ దీపావళిని జరుపుకోవటం జరుగుతుంది. మనం హిందూ సాంప్రదాయం ప్రకారం ఆ రోజు చక్కగా ఆ ఇల్లంతా శుభ్రం చేసుకొని, స్వీట్స్ తయారు చేసుకొని, చక్కగా అందరూ స్నానాలు చేసేసి కొత్త బట్టలు ధరించేసి పూజలు చేసుకొని సాయంకాలం పూట ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించుకొని ఈ విధంగా జరుపుకోవటం జరుగుతుంది. సరే, ఏదైనా సరే ఎలా జరుపుకున్నా రకరకాలుగా కొంతమంది కొన్ని ఆచారాలతో, కొంతమంది కొన్ని ఆచారాలతో జరుపుకుంటూ ఉంటారు. సరే, ఎలా జరుపుకున్నా కూడా ఒక మంచి అంటే వెలుగులు, దానికి ఒక అర్థము అన్నీ కూడా మనం తెలుసుకొని ఏదైనా సరే జరుపుకోవాలి. ఇప్పుడు అధర్మంపై ధర్మం గెలిచిన రోజని వెలుగులు నింపుతూ దీపాలని పెడుతూ ఉంటాం కదా, అట్లాగే మన జీవితంలో కూడా అధర్మం ఏదైనా మనలో ఉంటే, ఏదైనా రాక్షసత్వం, నరకాసురుడు ఏ విధంగా ప్రజల్ని హింసించాడో అట్లాగే ఎదుటి వాళ్ళని మన మాటల ద్వారా కానీ మన చేతల ద్వారా కానీ బాధ పెట్టేటువంటి సందర్భాలు ఏదైనా ఉంటే ఇతరులకు మనం ఆ వెలుగుని మన ద్వారా ఆ వెలుగు అనేది ఇతరులకు కనపడేలా మన ప్రవర్తన అనేది సరిచూసుకోవటం అనేసి దీని అర్థంగా మనం భావించుకోవాలి. ఇంకా సైంటిఫిక్గా మనం కొన్ని చూసుకున్నట్లయితే బాణాసంచా లాంటివి ఇలాంటి కాలుస్తూ ఉన్నప్పుడు వాటి ద్వారా వచ్చేటువంటి పొగ అది ఉంటుంది కదా, అదేంటంటే ఇప్పుడు గాలిలో వాతావరణంలో ఉన్నటువంటి క్రిములన్నీ కూడా హానికరమైనటువంటి క్రిములన్నీ కూడా చనిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి కొంత వాతావరణం ఆ క్రిములు అనేవి పోయి బాగుంటుంది. దీనివల్ల లాభం నష్టం రెండూ ఉన్నాయి. ఎందుకంటే పొ ఎక్కువగా బాణాసంచా కాల్చి పొగ ఎక్కువగా వచ్చినట్లయితే వాతావరణం కలుషితం అవుతుంది. అది ఆ విధంగా చూసుకుంటే నష్టం జరుగుతుంది. కానీ ఈ విధంగా చూసుకుంటే కొంత లాభం అనేది జరుగుతుంది. అందుకని లాభ నష్టాలు రెండు ఉన్నాయి. సరే, ఏదైనా కానీ మనం బాణాసంచా కాల్చేటప్పుడు మీరు జాగ్రత్త వహించి పిల్లల్ని కా పిల్లల్ని దగ్గర ఉండి మీరు బాణాసంచా కాల్పించండి. పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళే కాలుస్తారులే అని చెప్పేసి మాత్రం వదిలేయకండి. వదిలేస్తే వాళ్ళు తెలియక ఏదో ఒకటి కాల్చిపోయి ఒకటి కాల్చి వాళ్ళు ఒళ్ళు కాల్చుకోవటం, చేతులు కాల్చుకోవటం, కాళ్ళు కాల్చుకోవటం. ప్రతి సంవత్సరం దీపావళికి ఇట్లా గాయాల పాలైన వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ అటువంటి ప్రమాదాలకి దూరంగా మనం ఉంచాలి మన పిల్లల్ని. అంటే దగ్గరుండి తల్లిదండ్రి దగ్గరుండి కాల్పించాలి. అంటే ఎక్కువ ఈ సంవత్సరం మనకి కరోనా కదా, ఎక్కువ అయితే బాణాసంచా కాల్చడం అంత మంచిది కూడా కాదని నేను అంటున్నాను. అది మీ ఇష్టము. కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఆ బాణాసంచా ఊరక కాల్చి ఆనందం కోసం పడేసే ఆ డబ్బులు ఏదో లేని వాళ్ళకి, అనాథలకి వాటిల్లో కొంత మనం ఇచ్చినట్లయితే దేనికో దానికి, అంటే ఎక్కువ ఓ మనీ కాదు, ఒక వెయ్యి రూపాయలు మనం కాలుస్తాం అనుకోండి బాణాసంచా, ఒక ఐదు వందలకు తీసుకొచ్చి ఐదు వందలు అనాథ పిల్లలకి ఇస్తే ఏదో ఒక ఉపయోగపడుతుంది అని చెప్పేసి నా ఉద్దేశము. సరే, మీ ఇష్టం అదంతా, నేను చెప్తున్నానని కాదు, మీ ఇష్టం అదంతా. కానీ మీరు మీ పిల్లలు జాగ్రత్తగా బాణాసంచా కాల్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. పక్కన కాల్చేటప్పుడు పక్కన వాటరు, ఇసుక దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా జరగనని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఆ నీళ్ళతో ఆర్పటము, ఆ ఇసుక పోసేయటం వల్ల కొద్దిగా ఆ ప్రమాదం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే ఎలా ఉండాలంటే అసలు ఈ బాణాసంచా కాల్చేటప్పుడు తస్మాత్ జాగ్రత్త. విన్నారా ఎప్పుడన్నా తస్మాత్ జాగ్రత్త అంటే? తస్మాత్ జాగ్రత్త అంటే అసలు ఇంకా చాలా జాగ్రత్త అనమాట. జాగ్రత్తలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే హైలీ అలర్ట్ అన్న అర్థం అనమాట తస్మాత్ జాగ్రత్త అంటే. అట్లా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ దీపావళి రోజు బాణాసంచా కాల్చేటప్పుడు, దీపావళి రోజు అంటే బాణాసంచా కాల్చేటప్పుడు అంత జాగ్రత్తగా తస్మాత్ జాగ్రత్త అన్నట్లుగా ఉన్నట్లయితే ఈ ప్రమాదాల నుంచి మనల్ని మన పిల్లల్ని రక్షించుకోవచ్చు. కొంతమంది దీపాలు పెట్టేటప్పుడు కాస్త చూసుకొని పెట్టుకోండి. డోర్ కర్టన్స్ కానివ్వండి, విండో కర్టన్స్ దగ్గర కానివ్వండి, అటువంటి దగ్గరలో ఏదైనా క్లాత్ దగ్గరలో అలా పెట్టొద్దు. అలా చూసుకొని మీరు దీపాలని అలంకరించుకోవడం, సెట్ చేసుకోవడం, ఎక్కడ పెట్టుకోవాలనేది ముందుగానే ప్లాన్ చేసుకొని పెట్టుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే కొంత దగ్గర ఇప్పుడు ఆ వయసు వాళ్ళు అవి కాలుస్తూ ఉంటారు కదా, అవి పైకి వెళ్ళి కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఇప్పుడు విలేజెస్లో ఉంది గడ్డి వాములు ఉంటాయి, పూరి గుడిసెలు ఉంటాయి. అటువంటి అప్పుడు ఆ రవ్వలు వచ్చేసి ఆ పూరి గుడిసె మీద పడ్డా, గడ్డి వాముల మీద పడ్డా కూడా అవి అగ్నికి ఆహుతయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకని చెప్పి అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఇటువంటి ప్రదేశాలు లేకుండా ఎక్కడో బయట బహిరంగంగా ఎటువంటి ఏమీ లేని దగ్గర వెళ్ళి బాణాసంచా అనేది అలా ఆవాసవాయులు అనేది ఇటువంటివి కూడా కాల్చుకోవటం మంచిది. ఓకేనా?
సరే, ముందు మన వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఆల్ అని వస్తుంది, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ సెలెక్ట్ చేసుకోకపోతే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావు. ఆల్ సెలెక్ట్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన వీడియోని మొదటి నుండి చివరి వరకు మాత్రం తప్పనిసరిగా చూడండి. వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.